సొరకాయ మజ్జిగ పులుసు. ఈ సొరకాయ మజ్జిగ పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా చలవ చేస్తుంది వంటికి. ఒకసారి తప్పకుండా ఇది చేయండి. చేయటం చాలా చాలా ఈజీ. ఇప్పుడు ఈ సొరకాయ మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూద్దాం. సొరకాయ మజ్జిగ పులుసుకి ముందుగా ఒక కప్పు సొరకాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక చిన్న టమోటా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకోండి. చివరిగా ఇందులో కొంచెం ఇంగువ వేసుకోండి. కొంచెం ఇంగువ. ఇవన్నీ కలిపి దోరగా వేయించుకోండి. తాలింపు దోరగా వేగిన తర్వాత అందులో మనం తరిగి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు. ఇవన్నీ ఒకసారి తాలింపులు మొత్తం కలిసేటట్టుగా కలబెట్టండి. తర్వాత ఇందులో కొంచెం 2 స్పూన్లు వాటర్ పోయండి. ఇప్పుడు ఇది ఒక 3 నిమిషాల పాటు ఇలాగే మగ్గనివ్వండి. ఈ సొరకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ ముక్కలు ఈ ముక్కలు ఉడికే లోపల మనము దీనిలోకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాము. దీనిలోకి అల్లం, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, ఉప్పుతో కొంచెం ఈ వీటితో కొంచెం మసాలా తయారు చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకుంటే ఇలా పేస్ట్ తయారవుతుంది. నేను ఇది మీకు చూపించడం కోసం పెట్టానండి. యాక్చువల్గా నేను అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పుతో ఒక పెద్ద బాటిల్ నిండా నేను పేస్ట్ తయారు చేసి పెట్టుకుంటాను కూరల్లో వేసుకోవటానికి. అది ఒక 3 నెలల వరకు కూడా ఇది నిల్వ ఉంటుంది. నేను నెలకు ఒకసారి తయారు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి నెల రోజులు వస్తుంది, ఒక్కొక్కసారి నెల పైన కూడా వస్తుంది.
నేను అవసరమైనప్పుడు ఇలా కొంచెం ఒక స్పూన్ తీసుకుని కూరల్లో వేసేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొబ్బరితో ఎక్కువ పేస్ట్ తయారు చేసుకుని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఈ కారంతో చాలా రకాల కూరలు చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలాంటి మసాలాలు మనం తయారు చేసి పెట్టుకుంటే డైలీ డైలీ కుకింగ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ను కూరలో వేసుకుందాము. చూసారు కదా, ఒక్క స్పూన్ వాటరే వేసాను. ఆల్మోస్ట్ కూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ అల్లం పచ్చిమిర్చి కారం వేసి ఒకసారి చక్కగా కలబెడదాము. ఇప్పుడు ఈ కూరలో కారంలో ఉన్న ఉప్పు వల్ల మళ్ళీ కూర కొంచెం వాటర్ విడుస్తుంది. ఆ నీళ్ళతోనే మళ్ళీ ఇంకొంచెంసేపు కూరని మగ్గనిద్దాము. చూసారా, మళ్ళీ చెమ్మ వచ్చేసింది ఉప్పు తగలడం వల్ల. మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇలాగే మగ్గనిద్దాము. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ ఈ ఉప్పు కారం చక్కగా పట్టాయండి. ఇప్పుడు మనం చేస్తున్నది మజ్జిగ పులుసు కాబట్టి ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాము. దీంతో వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ వేడెక్కే లోపల మనము మజ్జిగ తయారు చేసుకుందాము. దీనికి పుల్లటి మజ్జిగ కావాలా, కమ్మటి మజ్జిగ కావాలా అన్నది మీ ఇష్టం. నాకైతే కొంచెం పులుపు ఉంటేనే ఈ మజ్జిగ పులుసు బాగుంటుంది. కొంతమంది కమ్మటి పెరుగుతో కూడా చేసుకుంటారు. ఇప్పుడు ఒక స్పూను శనగపిండిని ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. ఇందులో కొంచెం కొంచెం వాటర్కి వేసుకుంటూ ఒక థిక్ పేస్ట్ తయారు చేసుకోండి. ఇలా ఈ స్పూన్ శనగపిండిలో నీళ్లు కలుపుకొని ఒక థిక్ పేస్ట్లా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ ఉడికిన కూరగాయ ముక్కలను ఈ శనగపిండి వేసేసుకోండి. ఒకసారి దీన్ని చక్కగా కలబెట్టండి.
తర్వాత మజ్జిగ, ఈ మజ్జిగని ఇందులో పోసేయండి. ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, ఒక్క పొంగు వస్తే చాలు. ఈ మజ్జిగ ఇది అన్నీ చక్కగా కలిపి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా ఒక పొంగు రాగానే దీన్ని స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇంకా చిక్కబడుతుందండి. ఇప్పుడు ఇలా పలచగా ఉంది కదా, ఒక్క 10 నిమిషాలు రెస్ట్ టైం ఇస్తే, ఒక 10 నిమిషాలు ఆగితే ఇది ఇంకా చిక్కబడుతుంది. అప్పుడు ముక్కలు ఎక్కువ కావాలని వేసుకున్నానండి. మీ ఇష్టానుసారం ముక్కలు పెంచవచ్చు, తగ్గించవచ్చు. అంతేనండి, కమ్మగా టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు, సొరకాయ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.